ఎట్లా పడితే అట్లా గుద్దుకోవడానికి ఉండదు కదా. వెరిఫికేషన్ చేసినాకనే ఒక్క ఆధార్ సంఖ్యకి ఒకటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు వేస్తున్నారు కదా. జాన్ ప్రసాద్కి రేపు ఇదే కేసు మీ మీద పెడితే ఏం చేస్తారు? మీకు మేము ఏ విధంగా సపోర్ట్ చేయాలి అన్నయ్య గారు? ఏం చేస్తాం? రాజ్యాంగబద్ధంగా మంచి లాయర్ని హైర్ చేసుకొని కొట్లాడాలి. అరే నా భావస్వేచ్ఛను తీసేసే హక్కు లేదురా, ఇది ఆర్టికల్ 19A, ఈ చట్టమే తప్పు, ఈ చట్టాన్ని ఎత్తేయాల్సింది ఉంది అని కొట్లాడతాం. కొట్లాడినా కేసు పెడితే ఏం చేస్తాం? శిక్ష అనుభవిస్తాం. లేకపోతే దానికి ఇంకేముంది, నిరసన చేస్తాం. లేకపోతే అన్ని దేశాల ప్రెసిడెంట్లకి ప్రైమ్ మినిస్టర్లకి లెటర్ రాస్తాం, భారతదేశంలో భావస్వేచ్ఛను తీసేస్తారు అని, ఈ చట్టం దుర్వినియోగం చేస్తారు కాబట్టి దీని మీద చర్యలు తీసుకోమని ఈ యొక్క ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్కి రాస్తాం. కానీ కాకపోతే నేను ఈ యొక్క ఇండియాలో ఉన్న జ్యూరిడిక్షన్ కింద రాను కదా. అంటే జ్యూరిడిక్షన్ అంటే ఆ యొక్క ఏమంటారు దాని యొక్క పరిమితి, ఇండియా ఆ పరిమితిలోకి రాను కదా, నేను ఇండియాలో లేను కదా, కాబట్టి ఆ జ్యూరిడిక్షన్లో రాను కాబట్టి నా మీద చర్యలు తీసుకోలేదు ఇక్కడ ఉన్నంత వరకు. అక్కడికి వచ్చినాక తప్పుడు కేసులు పెడతారే, పెట్టినప్పుడు అప్పుడు కొట్లాడే విధానం వేరే ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నంతసేపు అయితే ఇండియా చట్ట పరిధిలోకి నేను రాను కాబట్టి నన్ను తీసుకోలేరు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చర్యలు చేయలేరు. ఇక్కడ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకోగలుగుతారు, నేను ఏమైనా నిజంగా వాళ్ళకి తప్పు చేసిన అనిపిస్తే వాళ్ళు ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్యలో ఈ ఇంటర్పోల్ అనేది పెట్టుకొని ఇంటర్పోల్కి అరెస్ట్ చేసే అధికారం కూడా లేదు. ఓకే, అది కూడా అలా కూడా రకరకాల నోటీసులు ఉన్నాయి. అంటే పెద్ద అఫెన్స్ ఇవ్వాలి ఇంటర్నేషనల్ లెవెల్లో, చాలా పెద్ద అఫెన్స్ అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో డ్రగ్స్, ఇంటర్నేషనల్ లెవెల్లో టెర్రరిజం చేస్తే అప్పుడు ఇంటర్పోల్ అనే ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ద్వారా అప్పుడు వాళ్ళు ఏమన్నా ఆ దేశాల వాళ్ళకు ఇంటర్పోల్కి ఏ దేశంలో పోయి అరెస్ట్ చేసే అధికారం లేదు. ఏ దేశ ఇంటిగ్రిటీని, సార్వభౌమత్వాన్ని తీసేసే అధికారం ఏ ఇంటర్నేషనల్ సంస్థకు, వ్యవస్థకు లేదు. వాళ్ళు ఒక గైడ్ లైన్ ఇవ్వగలుగుతారు, వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకోగలుగుతారు. అంటే అర్థమైంది, ఇలా అమెరికా ప్రభుత్వానికి నా మీద చర్యలు తీసుకోవద్దు అని అనుకుంటే మోడీ కాదు వాళ్ళ తాత వచ్చి బతిలాడినా, ఇంటర్పోల్ కాదు వాళ్ళ తాత వచ్చి చెప్పినా ఏం చేయలేరు. ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు అమెరికా చెప్తుంది, వాడు ఎవరిని, వాని పేరు ఎడ్వర్డ్ స్నోడెన్ అని, ఏది అమెరికాలో మిలిటరీకి సంబంధించినటువంటి సమాచారాన్ని వానికి పంపించండి, వానికి జూలియన్ అసాంజ్ అనేటువంటి, అదే ఉంది కదా దాని పేరు మర్చిపోతే వాంది, వికీలీక్స్ పంపితే వాడు పెట్టిండు. ఈ ఎడ్వర్డ్ స్నోడెన్ వాడు ఇక్కడ అమెరికాలో మిలిటరీలో ఉండే, మిలిటరీలో జర్నలిస్ట్ రెండిట్లో ఏదో ఒకటి. సో ఆయన ఏం చేసిండు, రష్యాకు పారిపోయిండు. ఇప్పుడు అమెరికా ఇప్పుడు వాని మీద కేసులు వేద్దాము, వాడిని తీసుకొద్దాము ఎన్ని ప్రయత్నం చేసినా రష్యా ప్రభుత్వం ఇస్తలేదు కాబట్టి ఏం చేయలేడు. అంటే ఏమంటున్నా, ఇప్పుడు అదే జూలియన్ అసాంజ్ని యూకే ప్రభుత్వాన్ని అడిగితే ఒప్పుకున్నారు ఇవ్వడానికి. He made ఏమంటారు కాంప్రమైజ్ అయ్యిండు. ఓకే, సో అమెరికా పెట్టిన కండిషన్స్ ఒప్పుకున్నాడు. ఆ విధంగా ఆయనను 7 ఏళ్ళ తర్వాత ఆ యొక్క ఎంబసీలో దాక్కుంటే ఏ దేశం ఎంబసీ, యూకేలో ఉన్నది ఆ ఎంబసీ, ఏదో దేశం నేను మర్చిపోయినా. సో కానీ 7 ఏళ్ళ తర్వాత అయినా బయటకు రాగానే యూకే పోలీస్ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసి అమెరికా ఏం చెప్తే అది చేసింది, ఎక్స్పైరైట్ చేయమంటే చేసింది. మొన్న ఆ నిఖిల్ గుప్తా అనేటోడు ఇద్దరు అమెరికాలో కెనడాలో ఉన్నటువంటి ఈ ఖలిస్తాన్ లీడర్లను చంపడానికి ప్రయత్నం చేస్తే అమెరికా ప్రభుత్వం వాడిని అమెరికాకి ఎక్స్పైరైట్ చేయమంటే ఆఫ్రికా దేశం నుంచి ఆఫ్రికా దేశం అమెరికా చెప్పినట్టు విన్నది. ఆ విధంగా మెజారిటీ దేశాలు అమెరికా చెప్పినట్టు వింటున్నాయి, కానీ కొన్ని దేశాలు వినవు. ఇప్పుడు నార్త్ కొరియా ఉంది, వినదు. సో ఏం చేస్తుంది అమెరికా? ఏం చేయలేదు. అంటే ఏమో చెప్తున్నా, నేను ఈ దేశంలో ఉన్నంతసేపు అమెరికా ప్రభుత్వము చేయాలంటే అనుకుంటే తప్ప, అది మోడీ కాదు వాళ్ళ తాత వచ్చిన మొన్న రానాని ఇవ్వమన్నాడు, మోడీ ఇవ్వడానికి ఒప్పుకుంటే ఇచ్చిండ్రు. అంతకుముందు ఆయన ఒప్పుకోలేదు, మన యొక్క ఇది ఒబామా కానీ లేకపోతే ఇంకా బైడెన్ కానీ ఏం చేస్తాడు, ఏం చేయలేదు. కాబట్టి అమెరికా ప్రభుత్వం చేయాలనుకుంటే అది కూడా అది ఆ జ్యూరిడిక్షన్ కింద రానప్పుడు నాకు కూడా ఒక లాయర్ ఉండి నేను కొట్లాడుకుంటా కాబట్టి అంత ఈజీగా చేయరాదు. ఇప్పుడు ఆయన పేరేంది, టీడీపీ వాళ్ళు ఆయన మస్తు ఇబ్బంది పెట్టారు, ఇది ఆయన బూతులు తిడుతుండే కదా పంచప్రభాకర్ని, ఈ నోటీస్ పంపుతాము ఆ నోటీస్ పంపుతాము, అక్కడ కోర్టు అక్కడ ఇండియాలో ఉన్న జడ్జిలను ఏమో అన్నాము, కానీ ఏం చేసిర్రు, ఏం చేయలే కదా. ఏదైనా రెడ్ నోటీస్ అది అని మీడియాలో ఇది తప్ప ఆయనకి ఏం చర్యలు తీసుకోలేదు, అమెరికా ప్రభుత్వం ఎవరు అరెస్ట్ చేయలే కదా. సో కాబట్టి నేను ఏమంటున్నా అంటే అంత ఈజీ కాదు. అక్కడి దేశంలో ఉన్న ప్రభుత్వాలు అంగీకరించితే, అది కూడా యొక్క అమెరికాలో ఏంది అంటే చట్టాలు ఉంటాయి కాబట్టి నేను అమెరికా ప్రభుత్వం కూడా నా మీద ఊరికే తప్పుడు కేసులు పెట్టి చేయడానికి లేదు. ఎందుకంటే ఇక్కడ నేను కూడా లాయర్ని హైర్ చేసుకొని అమెరికా కోర్టులో కూడా నేను నేరం చేసినట్టు ప్రూవ్ చేయాలి కదా, ఆధారం చూపెట్టాలి కదా నేను నేరం చేసినట్టుగా. ఏం చూపెడతావు? సోషల్ మీడియాలో మాట్లాడితే నేరం అని ఎట్లా అంటావు? అనలేవు కదా. నాది నాకున్న భావస్వేచ్ఛ కదా. అమెరికా చట్టమైనా అదే చెప్తుంది, ఇండియా చట్టమైనా అదే చెప్తుంది కదా. సో కాబట్టి ఇండియాలో ఏంటంటే పోలీసులు యొక్క దుర్మార్గులు, ఇక్కడ పోలీసులకి అట్లా చేస్తే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి కాబట్టి ఇక్కడ అంత ఈజీ కాదు. ఇండియాలో ఎందుకు అబ్యూజ్ అవుతున్నదంటే ఆ యొక్క పోలీసులని వాళ్ళు తమ దిక్కు తిప్పుకోగలుగుతున్నారు, పోలీసులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు. అందుకే నేను ఏమంటున్నా, ఆ వ్యవస్థ పోవాలరా అంటే ఈ యొక్క ఇండియాలో ఉన్న పోలీసులని మనమే ఎన్నుకోవాలి అంటున్నా. పోలీస్ అధికారులని, డిఐజీఓ డీజీపీ ఎవరు ఉంటారు కదా, వాళ్ళని ప్రజలే ఎన్నుకోవాలి. అన్నిట్లో కూడా ఒక బెంచ్ లాగా ఉండాలి, ఒకటే వ్యక్తి ఉండొద్దు. ఒకటే వ్యక్తి అయితే వాడు ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు. ఒక బెంచ్ లాగా ఉందనుకో, ఒక ముగ్గురు ఐదుగురు ధర్మాసనం లాగా, అప్పుడు ఒక కలెక్టివ్ డెసిషన్ వస్తుంది. ప్లస్ ఆ డెసిషన్ మేకింగ్ వాళ్ళు ఏది ఒక దేశభక్తి, దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఉండాలి. రిటైర్డ్ యొక్క దేశభక్తి, ఒక మంచి అవార్డు వచ్చిన ఆర్మీ ఆఫీసర్లు, లేకపోతే ఉత్తమ ఉపాధ్యాయులు, లేకపోతే సమాజానికి పెద్ద సేవ చేసిన సంఘ సేవకురాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని యొక్క స్వతంత్ర పోరాటం అంటే అప్పుడు ఎప్పుడు అయిపోయింది. కానీ దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు, జెన్యున్గా దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళని మాత్రమే వాళ్ళు ప్రూవ్డ్ అంటే వాళ్ళ క్యారెక్టర్ని దేశం మీద ప్రూవ్ అయిన వాళ్ళని మాత్రమే ఈ నిర్ణయం చేసే ఇండిపెండెంట్ పనిచేసే వ్యవస్థలు అన్నింటిలో పెట్టాలి. వాళ్ళని కూడా ప్రజలు ఎన్నుకోవాలి. అర్థమైందా? అంటే human rights commission, high court జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు, యొక్క డీజీపీలు, ఇట్లాంటివి ప్రజలే ఎన్నుకున్నారనుకో అవి ఇండిపెండెంట్ పనిచేసే అవకాశం ఉంటుంది.
అప్పుడు ఏమవుతుంది? ప్రభుత్వంలో ఎవడన్నా తప్పు చేసినా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఏమవుతుంది? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి అనుకూలమైన అధికారులను పెట్టుకుంటే అవి ఆ పార్టీల అనుబంధ సంస్థలు లెక్క పనిచేస్తున్నాయి. అంటే ప్రభుత్వంలో ఎన్ని లోపాలు జరిగినా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటలేరు. కానీ సామాన్యుల మీద మాత్రం ఏ తప్పు చేయకుండా తప్పుడు కేసులు పెడుతున్నారు. ఇది పోవాలంటే వాళ్ళని మనమే ఎన్నుకోవాలి. ఓకే, నిజాయితీ గల వాళ్ళని ఎన్నుకోవాలి. సింపుల్.